Welcome to sama6 TV news. Telangana రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్లు కల్పించాలి. డాక్టర్ పెడమర్తి రవి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసే దశలో ఉన్నందున ఉమ్మడి రాష్ట్రంలో లాగా 7% కాకుండా 12% మాదిగలకు ఇవ్వాలని జమ్నాబాద్ తమాషా ప్రకారం 12% రిజర్వేషన్లు మాదిగలకు కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల మేల్కొల్పు యాత్రలో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రానికి విచ్చేసిన డాక్టర్ పెడమర్తి రవి గారికి స్వాగతం పలికారు జరిగింది. ఇట్టి కార్యక్రమంలో దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కనకం వంశీ, మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మైస ఉపేందర్, వక్కలగడ్డ చంద్రశేఖర్, భీమార్మీ చీఫ్ సెక్రటరీ వాసాల శ్రీనివాస్, రాజమల్లు, జింక మల్లేశం, లక్ష్మణ్, గొర్రె రాజయ్యతో పాటు పలువురు మాదిగ ప్రజా సంఘాల ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
గారికి, జింక మల్లేశం గారికి, మరి మా లక్ష్మణ్ తాత గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున రామడుగు కనకయ్య, గోష్ఠ హనుమంతు మరియు మహిళా నాయకురాలు అక్క వరలక్ష్మి గారికి, వీరితో పాటుగా మరీ ముఖ్యంగా గండు అంజయ్య గారికి, గండి అంజయ్య గారికి, మరి ఈ మేలుకొల్పు యాత్రలో భాగంగా మా వెంటనంటే ఉన్న గొర్రె రాజయ్య గారికి, ముఖ్యంగా దీని ఉద్దేశం ఒకటే, సమయం బాగా అయిపోయింది అన్న కూడా మార్నింగ్ నుంచి కూడా 4-5 జిల్లాలు తీసుకొని రావడం జరిగింది. కావున మీరు సమయం బాగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు జైభీం తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక్క నిమిషం తర్వాత ఒకరిద్దరు పెద్దలు మాట్లాడిన తర్వాత పెద్దలు డాక్టర్ పెడమర్తి రవి గారు మాట్లాడతారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, మనం గతంలో 2000 సంవత్సరంలో ఉద్యమ ఫలితంగా, మాదిగల ఉద్యమ ఫలితంగా, ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితంగా వర్గీకరణ అమలైనప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీలో జనాభా తమాషా ప్రకారం మాదిగలు 7% ఉండే కాబట్టి 7% అమలైంది. అంటే 100కి 7 ఉద్యోగాలు మాదిగలకు రావాలి. కానీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో 2014 మరియు ఆ రోజు కుల గణన ప్రకారం మనం ఈ రాష్ట్రంలో 12% ఉన్నాం మాదిగలు. ఇప్పుడు నిజంగా ఎస్సీ వర్గీకరణకు మనకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పు రావడం అనేది మనం నిజంగా స్వాగతిస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీల్లో ఉండి కూడా, కాంగ్రెస్ పార్టీలో మేమంతా కూడా ఉండి కూడా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ తెగాయింపు ఏ పార్టీలో ఉండదు.